హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ హోప్ వన్ ఆర్ డూయింగ్ గుడ్ నిన్న ఒక వీడియో చూశాను సోదరుడు నాగార్జున యాదవ్ అంటే పేరు ప్రస్తావించలేదు కానీ ఒక డెలివరీ బాయ్ వాడు ముఖ్యమంత్రి అయ్యాడు వాడు వీడు అని చెప్తూ మాట్లాడాడు హీట్ ఆఫ్ ద మూమెంట్లో మాట్లాడాడు ఇంకా చాలా చిన్నవాడు బట్ హీ హాస్ అ వెరీ గుడ్ నాలెడ్జ్ అండ్ సబ్జెక్ట్ చాలా బాగా సబ్జెక్ట్ మీద పట్టుంది హీఈస్ అ వెరీ గుడ్ స్పోక్స్ పర్సన్ ఫర్ అవర్ పార్టీ బట్ ఇక్కడ నేను కోరేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మరీ ముఖ్యంగా మీడియా ముందు కనిపించే వాళ్ళని ప్రెస్ పీట్ వాళ్ళని లేకపోతే ఏదైనా పార్టీ తరఫున మాట్లాడే వాళ్ళని నేను కోరేది ఒకటే దయచేసి బూతులు వాడకండి అరే ఒరే అని కూడా సంబోధించకండి వాడు వీడు అని అనొద్దు దయచేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే మీరు పార్టీ తరఫున మాట్లాడుతున్నారు మనం వ్యక్తిగతంగా ఏదైనా విషయాలు చూసి మనం హట్టవచ్చు అవ్వచ్చు కానీ మీరు వ్యక్తిగత హోదాలో అక్కడ మాట్లాడట్లేదు ఒక పార్టీ గా మీరు మాట్లాడుతున్నారు మాట్లాడేటప్పుడు హుందాతనం అనేది చాలా ముఖ్యం అండ్ నాకు నేనుగా విధించుకున్న ఒక నియమ నిబంధన ఏంటంటే ఎంతమంది అయినా నన్ను తిట్టని బూతులు తిట్టని బూతులు తిట్టని మా ఇంట్లో ఆడవాళ్ళని హేళన చేస్తూ మాట్లాడినా నేను ఒక మాట కూడా మాట్లాడకూడదు అనేది నేను విధించుకున్న నిబంధన ఎందుకంటే మనం మాట్లాడితే మనకు వాళ్ళకు తేడా ఉండదు ఏం మనకు లేవా పౌరుషాలు మనం మాట్లాడలేమా మనకు ఎమోషన్స్ ఉండవా కెమెరా ఆపేసి పక్కకెళ్ళి నేను తిట్టుకుంటాను అంతగా తిట్టాలనిపిస్తే నేను కానీ ఒకసారి మనం పబ్లిక్లోకి వచ్చినప్పుడు మీడియా ముందుకు వచ్చినప్పుడు మనం ఏదైనా మాట్లాడితే అది పార్టీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది నాగార్జున యాదవ్ ఎన్నో వందల మీటింగుల్లో లేకపోతే డిబేట్లలో పాల్గొన్నాడు చాలా హుందాగా మాట్లాడతాడు ఐ థింక్ ఏదో ఆవేశపడ్డాడు ఇక్కడ టాపిక్ నాగార్జున యాదవ్ కాదండి గత ఐదేళ్ళలో మనం చూస్తే మన పార్టీ వాళ్ళే కొన్నిసార్లు హద్దులు మీరి బూతులు మాట్లాడారు అవి పార్టీకి చేటు తెచ్చాయి తప్పితే మంచి చేయలేదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి ముందు కూడా చెప్పాను సోషల్ మీడియాలో ఈ వచ్చే మీమ్స్ కానీ ట్రోల్స్ కానీ ఈ కామెడీలు కానీ మా కడప భాష చెప్తే అవులే పడతామంటారు కదా ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతవరకు చేరుతాయంటే వన్ టు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అది కూడా వాళ్ళు నవ్వుకోవడానికి హేళన చేసుకోవడానికి ఆ పక్క పార్టీ వాళ్ళని చూసి మనం నవ్వుకోవడానికి మన పార్టీ వాళ్ళని చూసి వాళ్ళు నవ్వుకోవడానికి అంతకు తప్పితే ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ కంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చూపించదు సోషల్ మీడియా ఎస్ మంచి చెప్తే తీసుకుంటారు నేను గట్టిగా నమ్మేది ఏంటంటే మంచి చెప్తే ప్రజలందరూ కూడా తీసుకుంటారు కానీ ఈ కామెడీలు ఈ ఏదైనా ఒక నాయకుడు అంటే దాని వెనకాలనే ఒక సినిమా క్లిప్పింగో లేకపోతే ఒక సాంగో లేకపోతే ఇవన్నీ బాగుంటాయి నవ్వుకోవడానికి బాగుంటాయి అంతకంటే అవి ఎక్కువ ప్రభావం చూపిస్తాయని నేనైతే అనుకోను అండ్ ఇలా చెడు మాట్లాడితే మన పార్టీ తరఫున ఎవరైనా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కానీ మంత్రి స్థాయి వ్యక్తిని కానీ లేకపోతే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కానీ వాడు వీడు అంటే అది ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం పుష్కలంగా ఉంటుంది మనమంతా గమనించాల్సింది ఇంకోటి కూడా ఉంది చాలామంది అంటే పెద్ద నాయకులే మాట్లాడింది నేను వినలేదు కానీ మన వాళ్ళు కార్యకర్తలు కానీ ఏదైనా జరిగితే టీచర్లకు ఏదైనా జరిగితే ఉద్యోగస్తులకు ఏదైనా జరుగుతే వాళ్ళకి తగిన శాస్తి జరగాల్సిందే లేదు వాళ్ళే ఓట్ అంటే ఇక్కడ నేను అందరికీ చెప్పదలుచుకుంది ఒకటే అవే ఓట్లు మనకు రెండు వేల పంతొమ్మిదిలో పడ్డాయి ఆ ఉద్యోగస్తులే ఆ వ్యాపారస్తులే ఆ వ్యవసాయదారులే వాళ్ళే మనకు ఓట్లు వేసి యాభై పర్సెంట్ ఓటు శాతం ఇచ్చి మనల్ని రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు వేరే భూమండలం నుంచి ఎవరు ప్రజలు రాలేదు సరే మనం చెప్పడంలో విఫలమైన నేను బలంగా నమ్ముతాను బలంగా చెప్పుకోవడంలో మనము కాన్సన్ట్రేషన్ చేసి నింటే ఇంకా బాగుండేదని నా వ్యక్తిగత అభిప్రాయం ఈ వీడియో కూడా నా వ్యక్తిగత అభిప్రాయం ఇది పార్టీకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి మనకు ఓటు వేసిన వాళ్ళు ఈరోజు మనకు ఎందుకు ఓటు వేయలేదంటే ఆలోచించి మళ్ళీ వారికి వివరంగా మనం చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవాలి తప్పితే నువ్వు ఓటు వేసావు అనుభవించు ఇవన్నీ మాట్లాడడం వల్ల కూడా ఆఫ్కోర్స్ ఎవరైనా చిన్న చిన్న పిల్లలు మాట్లాడుతుంటారు దాన్ని మనం పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు కానీ మీడియా ముందుకు వచ్చినప్పుడు మాత్రం మనం తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఒక సన్నటి గీత ఉంటుంది ఎస్ మనం వెటకారం జోడించి మాట్లాడచ్చు లేకపోతే ఎత్తగొడుతూ మాట్లాడచ్చు లేకపోతే వాళ్ళని హేళన చేస్తూ మాట్లాడుతూ హేళన అనేది మళ్ళీ వ్యక్తిగతంగానూ వాళ్ళ బాడీ పైన లేకపోతే వాళ్ళ ఆహార్య వ్యవహారాలపైనో ఇటువంటి వాటి మీద కాదు హేళన చేసేది వాళ్ళు చేసిన పని మీద మనల్ని హేళన చేయొచ్చు నేను లాస్ట్లో ఒక వీడియో మీకు చూపిస్తాను ఎలా ఎండగట్టాలని కూడా మీకు ఇప్పుడు నేను చెప్తాను దానిపైన మనం చేస్తూ మనం మాట్లాడవచ్చు కానీ మనము ఒకరు ఏదైనా అంటే దుమ్మెత్తిపోయడము లేకపోతే వాడు వీడు అని తిట్టడము మన అక్కసు వెలగట్టడం ఇదంతా అవసరం లేదు నేను సింపుల్ ఫార్ములా ఫాలో అవుతాను అబ్బా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతా గత ఐదేళ్లలో లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా తిడుతూ అసభ్యంగా మాట్లాడారా లోకేష్ మాట్లాడారు ప్రొద్దుడి దగ్గర ఎక్కడో ఎరా జగన్ అది అన్నాడు ఆ రోజు మనం ఖండించాం మనం ఖండించాం అది తప్పు అది మాట్లాడకూడదు కానీ మనమే మాట్లాడితే మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం ఇక్కడ దరిద్రం ఏంటంటే నిన్ననే నేను శాండ్ దాని గురించి మాట్లాడుతూ ఒక చక్కటి ఉదాహరణ చెప్పాను అక్రమ తవ్వకాలని ఆంధ్రజ్యోతి కూడా రాశాడు కానీ అక్కడ లోకల్ తెలుగు తమ్ములను తిట్టాడు ఆఫీసులను తిట్టాడు కానీ చంద్రబాబు నాయుడు ఒక మాట అనలేదు ఇప్పుడు నాగార్జున యాదవ్ మాట్లాడినా ఇంకొకటి మాట్లాడినా జగన్ మనిషి మాట్లాడాడు జగన్ మాట్లాడించాడు ఇట్లా స్టార్ట్ అవుతుంది వాళ్ళ మీడియా బలంగా ఉంది మన మీడియా బలంగా లేదు ఇంక ఎందుకు లేదు అంటే కొన్ని వాటికి సమాధానాలు ఉండవు మన కర్మ అంతే కాబట్టి వాళ్ళు ఒక చిన్న విషయాన్ని గోరంతలు కొండంతలు చేసి చెప్పడంలో వాళ్ళు సిద్ధహస్తులు అవి అబద్ధాలే కొంతమంది ప్రజలు నమ్ముతున్నారు కొంతమంది నమ్మట్లేదు కానీ మనం ఏదైనా అంటే వాళ్ళు దాన్ని పదింతలు వెయ్యింతలు చేసి చెప్తే ప్రజలు నమ్మాల్సిన పరిస్థితి కలుగుతుంది కాబట్టి మన బలాలేంటి మన బలహీనతలేంటి మనం బేరీజ్ వేసుకొని మనం ఎలా ముందుకెళ్తే మనం ప్రజల మన్ననలు పొందగలము అది ఆలోచిస్తే మనకు బాగుంటుంది కానీ మనం సమయం మనం కోల్పోయి మీడియా ముందుకు వచ్చి లాస్ట్ టైం జరిగిందని డ్యామేజ్ జరిగింది నేను అప్పుడే చెప్దాం అనుకున్నా సరేలే చెప్పి ప్రయోజనం ఏముంది ఫ్లోలో వెళ్ళిపోతున్నారు అనుకుని నేను ఊరుకున్నాను కానీ నీ అమ్మ మూ కూడా అన్నము ఆనా కొడుకు ఈనా కొడుకు అండము ఒక చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై ఐదేళ్ళు ఆయన ప్రతిపక్ష నాయకుడు అవ్వచ్చు కాకపోవచ్చు సామాన్య మనిషి అయినా కానీ ఆనా కొడుకు ఈనా కొడుకు అని చంద్రబాబు నాయుడు అన్నాము తప్పు ఆయన వయసుకు గౌరవం ఇద్దాం ఆయన ఇంతకుముందు రాష్ట్రానికి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు దానికి ఇద్దాం సరే ఏదైనా వెటకారం అంటే నేను ఇప్పుడు చెప్తాను కదండి బాబా అని నేను అంటాను బాబు అంటే అదేం బూతు కాదు తప్పు కాదు అది వాళ్ళు నేర్పించిన విద్య ఎందుకంటే ఢిల్లీ పోతే చక్రాలు తిప్పే చక్రాలు దిప్పే చక్రాలు తిప్పే చక్రాలు తిప్పాడు దిప్పాడు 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 అని నా మైండ్లో రిజిస్టర్ అయింది అందుకని చక్ర అదే అట్ట బూతు కాదు అంటే అదేంటి వాళ్ళు అన్న విషయాన్ని మనం ఎత్తి చూపుతూ ఎత్తగొడుతూ మనం గేలి చేస్తూ హేళన చేస్తూ ఆ విషయాన్ని పదిసార్లు జనాల్లోకి తీసుకెళ్తే అంటే వాళ్ళు డబ్బా కొట్టారా చంద్రబాబు నాయుడు ఏం చక్రం తిప్పినాడు ఇంతకు ముందు బీజేపీతో తిరిగాడు మళ్ళీ బీజేపీని పక్కన పెట్టాడు మళ్ళీ బీజేపీతో కలిశాడు మళ్ళీ బీజేపీని పక్కన పెట్టాడు తెలంగాణలో కాంగ్రెస్తో కలిశాడు మళ్ళీ ఇప్పుడు బీజేపీతో కలుస్తున్నాడు ఇదేనా చంద్రబాబు తిప్పే చక్రాలు అని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తారు దట్ ఈస్ హౌ వి టేక్ ద ఇష్యూ టు ద పబ్లిక్ మనం ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళడానికి చక్కటి ఉదాహరణ నిన్న ఒక వీడియో ఇప్పుడు నా దగ్గర లేదు టైం లేదు నాకు చంద్రబాబు నాయుడు ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అది పని చేయకపోతే ఏంటి జస్ట్ మనం పాయింట్అవుట్ చేస్తూ ఉంటాం కదా జస్ట్ వీ కీప్ చేంజింగ్ ద స్లైడ్స్ అధికారులను ఏమన్నారంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయండి ఇది పని చేయట్లేదు తమాషాలు ఆడుతున్నారు మీరు అది ఇది అన్నాడు ఆ వీడియోని మనం పబ్లిక్లోకి తీసుకెళ్దాం బలంగా తీసుకెళ్దాం అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు అధికారులని బుద్ధి లేదా మీకు ఆడుతున్నారా మీరు అని గన జగన్మోహన్ రెడ్డి గారిని నింటే ఈ పాటికి వంద డిబేట్లు మూడు రోజులు దాని గురించి ఊదరగొట్టి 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 పెట్టేవాళ్ళు కానీ మనం చేయలేకపోతున్నాం మనం చెయ్యాలి చెయ్యాలంటే మన బలం ప్రజలు వాళ్ళ బలం పేపర్లు వాళ్ళ పేపర్ల బలాన్ని మన ప్రజా బలంతో కొట్టాలి మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం కూర్చొని మాట్లాడదాం మనం ఏం చేసాం గత ఐదేళ్లలో చెప్దాం ఒక గొప్ప విషయం ఏంటంటే నేను ఇప్పటికీ బలంగా నమ్మేది ఏంటంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇచ్చి మంచి పనులు చేశారో అప్పుడు ఎంత పేరు వచ్చిందో ఇప్పుడు పదింతల పేరు వస్తుంది నమ్మండి నా మాట నమ్మండి ఎందుకంటే మనం ఎక్కడ అవినీతి చేయలేదు మోసం చేయలేదు ఇస్తామన్నవన్నీ ఇచ్చాం సరే పార్టీ పరంగా కార్యకర్తలా ఇంకోటా ఇంగోటే అవి మన అంతర్గత సమస్యలు దానికి పరిపాలనకు ఎటువంటి సంబంధం లేదు కానీ పరిపాలనలో మనం అనుకున్నవన్నీ కూడా చేసాము దాదాపు తొంభై ఐదు శాతం మనం చెప్పిన పథకాలన్నీ అమలు చేశాము టంచన్గా అందరికీ ఇచ్చాము ఎక్కడా మోసాలకు లంచాలకు తావు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన పరిపాలన చేశారు సిస్టంని గాడిలో పెట్టారు ఇప్పుడు ఇసుక నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మోసం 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 డిఎస్సిలో కూడా మోసం అది దాని గురించి ఇంకొక వీడియో చేస్తాం సో వారు చేస్తున్న పనులను ఎండగడదాం ఊరికే వాళ్ళ మీద వ్యక్తిగతంగా వెళ్ళి దాడులు చేయడం తిట్టడం ఇది కాదు ఎస్ కొన్ని కొన్ని విషయాలు మనం ఒప్పుకొని తీరాల్సిందే ఇప్పుడు నన్ను వందల సార్లు వేల సార్లు లక్షల సార్లు ఎంతమంది తిట్టింటారు ఎంతమంది ప్రదీప్ మీద జాలి చూపిస్తున్నారంటే చూపించరు భయ్ ఇంకా అది అదే ఒక తెలుగుదేశం వ్యక్తిని తిడితే అక్కడ జాలి ఉన్నా లేకపోయినా జాలి నటిస్తూ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి సానుభూతి వచ్చేలాగా చేయడంలో వాళ్ళ సిద్ధహస్తులు మనం ఒప్పుకోవాలా మనకు అంత డెకరేషన్ లేదు అంత డిస్కో లేదు మనం కాబట్టి మన బలాలు ఏంటో మనం బేరీ చేసుకుని వెళ్దాం దయచేసి నాయకులకు ముగించుకుంది మళ్ళీ చెప్తున్నాను మరి ముఖ్యంగా పెద్ద పెద్ద నాయకులు టీవీలలో డిబేట్లలో కూర్చుని వాళ్ళు పార్టీకి చెడ్డ పేరు వచ్చేలాగా ఏది మాట్లాడద్దు మాట్లాడేటప్పుడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి పార్టీని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి అన్నీ సక్రమంగా ఉంటాయి అండ్ ఆల్సో మనం పార్టీ ప్రతినిధులం అంటే పార్టీ తరపున మాట్లాడుతున్నాం ఇక్కడ మన వ్యక్తిగత అభిప్రాయాలు కాదు పార్టీ నిర్ణయాలు లేకపోతే పార్టీ అభిప్రాయాలు మనం చెప్తున్నాం విఆర్ స్పోక్స్ పర్సన్ మన వ్యక్తిగత స్పోక్స్ పర్సన్ కాదు వీఆర్ స్పోక్స్ పర్సన్ ఫర్ పార్టీ ఆ విషయం గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది ఇంకా దయచేసి అండి బూతులు వద్దు చెడ్డ మాటలు వద్దు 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 వాళ్ళు తిడితే తిట్టించుకున్నాం మనం తిట్టించుకునేది మన వ్యక్తిగత లాభం కోసము మనకు సంతోషం కూడా తిట్టించుకోవట్లేదు ప్రజల కోసం తిట్టించుకున్నాం సరే తిట్టనివ్వండి వాళ్ళు తిడితే మనం పడదాం ఎక్కువ రోజులు ఇట్లే ఉండదు కదా పోనీ అంతవరకు వచ్చి వ్యక్తిగతంగా వచ్చేసి ఏదైనా మనకు ఫిజికల్గా హార్మ్ చేస్తారు లేకపోతే డ్యామేజ్ చేస్తారంటే చూస్తూ కూర్చునే వాళ్ళమైతే కాదు మనమేం గాజులు దొడుకొని కూర్చోలేదు మనిషికి మనిషి ఎప్పుడు ఎక్కువగాడు చట్టాలు వాళ్ళు చుట్టాలేం కాదు అంతవరకు వస్తే కథ వేరే విధంగా ఉంటుంది ఏం మనకేం తెలియక కాదు చేతగాక కాదు ఎవడైనా మాట్లాడుతుంటాడు ఇండియాకి రారా చూసుకుందామని వస్తా ఇండియాకి వస్తా చెప్పే వస్తా ఎవడొస్తాడు రండి అంతే తప్ప ఇట్లా మనం మనం తిట్టి మనం అవకాశం అయితే ఇవ్వద్దు ఎవడైనా మన మీదకి వస్తారంటే ఏం చూస్తూ ఊరుకోలేము ఆ చూస్తూ ఊరుకుంటే మనం ఇక్కడ ఎందుకు ఉండి వేస్ట్ ఎవరికైతే చూసుకుందాం వాడు ఒకవేళ వచ్చి మన కథ చూద్దామంటే మన టైం వస్తుంది మనం కూడా కథ చూద్దాం ఏం ఇబ్బంది ఆ విషయంలో సై అంటే సై అంటాం కానీ మనం జగన్మోహన్ రెడ్డి గారు అడుగుదాడాలని అడుగుదాం ప్రస్తుతానికి